మంత్రాలతో చింతకాయలు రాలుతాయా? పూజలతో ఆరోగ్యాలు బాగుపడతాయా? అన్నీ తెలిసి కూడా మాయగాళ్ల వలలో చిక్కుతున్నారు అమాయకులు. మోసపోయిన తర్వాత లబోదిబోమంటున్నారు. నెల్లూరు జిల్లాలో ఇలాంటి సంఘటనే జరిగింది. నెల్లూరు ఎన్టీఆర్ నగర్లో ఉంటున్న శ్రీనివాసరెడ్డి చాలా కాలంగా అనారోగ్యంతో బాధపడుతున్నాడు. అతని స్నేహితుడు సుబ్బారావు పూజలతో అనారోగ్యం తగ్గిస్తానని చెప్పి మోసం చేశాడు. అందిన కాడికి డబ్బులు గుంజుకున్నాడు. మోసపోయామని తెలుసుకున్న బాధితులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ ఘటనకు సంబంధించి మరిన్ని వివరాలను మా ప్రతినిధి అమర్ అందిస్తారు.
మూఢనమ్మకాలు, విశ్వాసాల వల్ల వివిధ రకాలుగా ప్రజలు మోసపోతున్నప్పటికీ కూడా వారి ధోరణిలో మార్పు రాలేదనడానికి ఇదే ఉదాహరణ. నెల్లూరు నగరం ఎన్టీఆర్ నగర్లో ఉంటున్న ఆర్ఆర్ టవర్స్లో రిటైర్డ్ కానిస్టేబుల్ శ్రీనివాసులరెడ్డి కుటుంబంతో సహా నివసిస్తున్నారు. వారి పిల్లలు ఇతర ప్రాంతాల్లో ఉండడంతో భార్యాభర్తలే ఈ అపార్ట్మెంట్లో వాళ్ళు నివసిస్తున్నారు. ఇటీవల శ్రీనివాసులరెడ్డికి తీవ్ర అనారోగ్యానికి గురి కావడంతో ఆయన మంచానికి పరిమితమయ్యారు. దీంతో ఆయన ఆరోగ్యం కోసం వివిధ హాస్పిటల్లో చూపించినప్పటికీ కూడా ఎలాంటి ఫలితం లేకపోయింది. అంతేకాకుండా కూడా వివిధ పుణ్యక్షేత్రాలతో పాటు పూజలు కూడా చేశారు. అయినప్పటికీ కూడా ఆయన మంచానికి పరిమితమయ్యారు. ఈ నేపథ్యంలో శ్రీనివాసులరెడ్డి కుటుంబానికి సన్నిహితుడైన సుబ్బారావు తరచూ వాళ్ళ ఇంటికి వచ్చి వెళ్తూ ఉండేవాడు. శ్రీనివాసులరెడ్డి ఆరోగ్యం కుదుటపడాలంటే ప్రత్యేకమైన పూజలు చేస్తే వెంటనే ఫలితం వస్తుందని చెప్పి కూడా కుటుంబ సభ్యులకు తెలియజేశారు. దానికి అంగీకరించిన కుటుంబ సభ్యులు పూజలు చేయించేందుకోసం సిద్ధమయ్యారు. దీంతో తనకు తెలిసిన ఇద్దరు వ్యక్తులను మాంత్రికుల వలె వేషధారణ చేయించి సుబ్బారావు వాళ్ళ ఇంటికి తీసుకువచ్చారు. 2 రోజుల పాటు ఇంట్లో పూజలు చేశారు. తర్వాత చివరి రోజున సాయంత్రం పూజల్లో డబ్బులు పెట్టాలని, డబ్బులు పెట్టినప్పుడే దేవుడు కరుణించి కటాక్షాన్ని ఇస్తాడని చెప్పి కూడా వాళ్ళని నమ్మించాడు. దీంతో వాళ్ళ ఇంట్లో ఉన్న 9 లక్షల నగదును అక్కడికి తీసుకొచ్చి పూజలో పెట్టారు. అంటే పూజ చేస్తున్నప్పుడు కుటుంబ సభ్యులు ఎవరు ఉండకూడదని చెప్పి కూడా చెప్పడంతో ఇంట్లో ఉన్న శ్రీనివాసులరెడ్డి భార్య లోపలికి వెళ్ళింది. ఇదే అదనుగా భావించిన సుబ్బారావుతో పాటు ఇద్దరు మాంత్రికులు ఆ డబ్బుతో ఉడాయించారు. కొద్దిసేపటి తర్వాత హాల్లో ఎలాంటి అలికిడి లేకపోవడంతో అనుమానం వచ్చిన శ్రీనివాసరెడ్డి భార్య రాజమ్మ వెంటనే తన బంధువులకు ఈ సమాచారాన్ని తెలియజేసింది. వారు ఘటనా స్థలానికి చేరుకొని పోలీసులు ఫిర్యాదు చేయడంతో పోలీసులు విచారణ చేపట్టారు. అంటే సుబ్బారావుకు శ్రీనివాసరెడ్డికి సన్నిహిత సంబంధం ఉండడంతో పాటు శ్రీనివాసరెడ్డి ఇంట్లో డబ్బులు ఉన్నాయని భావించే ఒక పథకం ప్రకారమే సుబ్బారావు ఈ విధంగా చేసినట్టుగా గుర్తించారు. ప్రస్తుతం సుబ్బారావుతో పాటు ఇద్దరు మాంత్రికులను కూడా వెతికేందుకోసం పోలీసులు చర్యలు చేపట్టారు. ఇక్కడ క్లూస్ టీం వచ్చి వాళ్ళ వేలిముద్రలను సేకరించింది. అంతేకాకుండా కూడా సెల్ టవర్ లొకేషన్ ఆధారంగా కూడా వాళ్ళు తమిళనాడుగా కూడా పోలీసులు ప్రాథమికంగా గుర్తించారు. వారిని తీసుకొచ్చేందుకోసం ప్రయత్నాలు చేస్తున్నట్టు చెబుతున్నారు. ప్రజలెవరూ కూడా ఇలాంటి మోసాల పట్ల జాగ్రత్తగా ఉండాలని, ఎవరు కూడా ఇట్లాంటి మాయల్లో పడవద్దని చెప్పి కూడా పోలీసులు హెచ్చరిస్తున్నారు. ఇప్పటికైనా ప్రజలు మూఢనమ్మకాలు, విశ్వాసాలను వదిలిపెట్టాలని చెప్పి కూడా పోలీసులు విజ్ఞప్తి చేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ ప్రదీప్తో అమర్, NTV Nellore.